కార్లు, ద్విచక్ర వాహనాలకు battery అనేది కీలకంగా ఉంటుంది. గతంలో అన్ని ద్విచక్ర వాహనాలకు సెల్ఫ్ మోటార్ లేకుండా కిక్తో ప్రారంభమయ్యాయి. మారుతున్న టెక్నాలజీ యుగంలో కిక్ వాడకుండా ప్రతి బండికి స్టార్ట్ బటన్ పెట్టడం జరిగింది. దీంతో వాహనాలకి battery అనేది కీలకంగా మారింది. కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే battery పాడైపోయే అవకాశం ఉందని battery నిర్వాహకులు నరసింహరావు అంటున్నారు.
నేను ముప్పై సంవత్సరాలు బట్టి సీనియర్ ఉంది నాకు. ప్రతి vehicle కూడా battery పొదుపు చేసుకోవాలంటే ఉదయం కిక్ కొట్టాలి. ఉదయం కిక్ కొడితే కిక్కు మనకి వర్కింగ్లో ఉంటుంది, battery life ఎక్కువ లైఫ్ ఎక్కువ వస్తుంటుంది. తర్వాత ఎండాకాలము, శీతాకాలం, వర్షాకాలం మూడు కాలాల పాటు ఎండాకాలం కంటే శీతాకాలం కంటే వర్షాకాలం ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంటుంది battery కి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉదయం కిక్ కొడుతుండాలి. కొద్ది లాంగ్ వెళ్ళేటప్పుడు battery వీటెక్కుతుందా లేదో చెక్ చేసుకోవాలి. వీటెక్కుతున్నప్పుడు కాయిల్ చూసుకోవాలి. అది ఛార్జింగ్ కాయిల్ ఉంటుంది, దాన్ని ఓవర్ ఓవర్ ఛార్జింగ్ చేసేటప్పుడు battery కంప్లైంట్ వేగంగా వస్తుంటుంది. అది కరెక్ట్గా నలభై పాయింట్ ఇరవైలోనే డిస్కనెక్ట్ అయిపోతుండాలి వోల్టేజ్. అది వోల్టేజ్ డ్రాప్ అవ్వలేదనుకో battery కంప్లైంట్ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మనం చెక్ చేసుకుంటారు ఎప్పుడు పడితే అప్పుడు. బండి కూడాను మీరు ఒక రెండు మూడు నెలలకు ఒకసారి లోడ్ చెక్ చేయించుకోవాలి. అంటే battery అవుట్పుట్ ఇన్పుట్ అది ఎట్లాగ ఉంది ఏంటి అని తెలియాలి మనకి.
ఈ టిప్స్ తప్పక పాటిస్తే మీ వాహనాన్ని కాపాడుకునేవారు అవుతారని అంటున్నారు. అధిక శాతం అన్ని కాలాల కన్నా వర్షాకాలంలో ఈ బ్యాటరీలు పాడైపోయే అవకాశం ఉందని అంటున్నారు. వర్షాలు పడే సమయంలో సెల్ఫ్ బటన్ వాడకుండా ఉదయాన్నే కిక్ కొట్టాలని అంటున్నారు. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు battery హీట్ ఎక్కువగా అవుతుంది. అలాంటి సమయంలో వాహనం కొంత సమయం ఆపి మళ్ళీ ప్రయాణం కొనసాగించాలని అంటున్నారు. ఈ battery ఎంత జాగ్రత్తగా వాడితే అన్ని సంవత్సరాలు మైలేజ్ వస్తుందని అంటున్నారు.
ఈ టూ ఇయర్స్లోపు ఎప్పుడు పోయినా కంపెనీ పీసేస్తుంది, కానీ అదనంగా మనం పొదుపు చేసుకుంటే దాన్ని ఇంకొక వన్ ఇయర్ పాటు అదనంగా వస్తుంది మనకి battery. మనం సేవ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి. అదనమాట. ప్రతి విషయం కూడాను జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్రోల్ వేసుకునేటప్పుడు కూడాను ఎంతలో ఉండాలి, ఎంత కొందరు పెట్రోల్ అయిపోతుంటే ఓ కొట్టేస్తుంటారు, అది battery డౌన్ అయిపోతుంటుంది. రిజర్వ్లో రాకముందు మనం పెట్రోల్ వేసుకోవడం పొదుపు చేసుకుంటే అప్పుడు ఒక కిక్ అయిపోతుంటుంది battery సెలవు కొట్టేటప్పుడు. కొందరు అది మెయింటైన్ చేయక బ్యాటరీలు వీక్ అయిపోవడాలు, కంప్లైంట్ రావడాలు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ప్రతి విషయానికి కూడా.